Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో చూస్తున్నారు కదా, బ్లౌజ్ ఫుల్ ట్రెండింగ్ బ్లౌజ్ అండి. ఇప్పుడు అయితే ప్రతి ఒక్కరు అడిగే బ్లా మోడల్ బ్లౌజ్ అన్నట్టు. అండ్ మన వీడియోలో కూడా అంటే మన ఛానల్లో కూడా ఉండాలని చెప్పేసి నేనైతే ఈ విధంగా అండ్ ఈజీగా ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. ఈ మోడల్ బ్లౌజ్ నేర్చుకోవాలి అనుకుంటే మాత్రం అసలు స్కిప్ చేయకండి. ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా అని చెప్పేసి అనుకుంటారు మీరే ఈ వీడియో ఫుల్ వీడియో చూశాక. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను అయితే ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ అంటే బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. నార్మల్ బ్లౌజ్కి ఏదైతే కట్ చేస్తామో అదన్నట్టు సేమ్ అదే విధంగా ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ లెంత్ వచ్చేసి బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అండి. ఈ విధంగా పద్నాలుగు ఇంచుకి మార్కింగ్ చేసుకోండి. అండ్ ఇంకో మార్కింగ్ వచ్చేసి మనం అంటే స్కచ్ లోపల వైపున ఖర్చు కన్నట్టు అంటే లోపల మార్జిన్కి ఈ విధంగా. అండ్ నేను షోల్డర్ ఈ బ్యాక్ సైడ్ అనేది కొంచెం వెడల్పుగా వస్తుంది అన్నట్టు, అందుకని చెప్పేసి నేను టూ అండ్ హాఫ్ తీసుకున్నాను. నార్మల్గా అయితే అండ్ టూ అండ్ రెండు పాయింట్స్ ఇట్లా సరిపోతుంది. అండ్ అదే విధంగా టూ అండ్ హాఫ్ షోల్డర్ తీసుకున్నాను. అంటే కొంచెం షోల్డర్ దీనికి వెడల్పు తక్కువ వస్తుంది అన్నట్టు. మన నార్మల్ బ్లౌజు మనం ఏదైతే డైలీ వేర్ బ్లౌజెస్ ఉంటాయో వీటికి త్రీ ఇంచెస్ వరకు అట్లా ఉంటుంది కదా, ఈ బ్లౌజ్కు కొంచెం దానికంటే హాఫ్ ఇంచు చిన్నగా వస్తుంది షోల్డర్. అందుకని చెప్పేసి ఈ విధంగా షోల్డర్ డ్రా చేసుకున్నాను. అదేవిధంగా అండ్ ఈ విధంగా సంక లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను అన్నట్టు. సంక లూజ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి నైన్ ఇంచెస్ డౌన్ అండి. అండ్ కింది వచ్చి కింది వైపున నెక్ వెడల్పు వచ్చేసి నేను మూడు పావు తీసుకున్నాను అన్నట్టు, మూడు ఇంచుల పావు తీసుకున్నాను. కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటుంది, కింది వైపున కొంచెం బ్రాడ్నెస్ ఎక్కువ ఉంటే ఆ షేప్ అనేది కరెక్ట్ ఉంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాను. అదేవిధంగా ఈ విధంగా షోల్డర్ షేప్ కూడా వేసేసాను, చూసారు కదా ఈ విధంగా. అండ్ చాలా ఈజీగా అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ మోడల్ అయితే మీరు ఒకటి స్టిచ్చింగ్ చేయండి, ఫుల్ ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, బ్లౌజ్ అయితే ఈ విధంగా కటింగ్ అనేది చేసేసాను. ఇది బ్యాక్ పార్ట్ అన్నట్టు. అండ్ ఇక్కడ ఖర్చుకు కూడా వేసేస్తున్నాను బ్యాక్ పార్ట్కి ఈ విధంగా వేసేసి. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్ మనకు అండ్ ఈ మనం ఏదైతే ఇప్పుడు ట్రెండింగ్ మోడల్ నెక్ కుడుతున్నామో ఆ మోడల్కి కట్ చేసుకోవాలి కదా, కానీ బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం వెడల్పు ఉండాలనేది ఉండాలన్నట్టు. అందుకని చెప్పేసి నేను ఫ్రంట్ పార్ట్కి సపరేట్ మెజర్మెంట్, దాదాపుగా మనం బ్యాక్ పార్ట్ని ఆధారంగా తీసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాం కదా, కానీ ఈ బ్లౌజ్కి అలా కాదు. ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ పార్టే, బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్టే కట్ చేసుకున్నాను అన్నట్టు. బ్యాక్ పార్ట్ కూడా మనకు హై నెక్ ఉంటే సేమ్ మెజర్మెంట్ ఉంటుంది, కాకపోతే మనకు బ్యాక్ పార్ట్ రౌండ్ నెక్ పెట్టమని చెప్పేసి అన్నారు కదా, అందుకని చెప్పేసి నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఫ్రంట్ వైపు ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ షోల్డర్ వచ్చేసి నేను పద్నాలుగు ఇంచులు తీసుకున్నానండి. మీరు కావాలంటే బాడీ సైజ్ని బట్టి తీసుకోండి, పదమూడు నుంచి పద్నాలుగు ఇంచులు సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అంతకంటే హెవీ బాడీ ఉన్నా అంతకంటే ఎక్కువ అవసరం లేదు. నేనైతే పద్నాలుగు ఇంచులు వెడల్పు తీసుకున్నాను. ఆ తర్వాత సెవెన్ ఇంచెస్ డౌన్ తీసుకున్నాను ఈ విధంగా. బ్యాక్ నెక్ అంటే అంటే సంక రౌండ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను కదా, ఫ్రంట్ వైపున వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ డౌన్ తీసుకున్నాను. ఏమీ కాదు, సెట్ కాదేమో అని చెప్పేసి అనుకోకండి, ఏమీ కాదు, కరెక్ట్ ఉంటుంది. ఆ తర్వాత ప్రింట్స్ కట్కి నేను ఫోర్ ఇంచెస్ వెడల్పు అండ్ ఫోర్ ఇంచెస్ హైట్ తీసుకున్నాను ఆ షేప్ అనేది. అండ్ నెక్ వచ్చేసి నేను ఈ విధంగా వెడల్పు తీసుకున్నానండి. అండ్ నెక్ త్రీ ఇంచెస్ వెడల్పు షోల్డర్ తీసుకొని మిగతా అంతా మనం నెక్కు వాడుకుంటున్నాం అన్నట్టు ఇక్కడ చూ చూస్తున్నారు కదా. అదేవిధంగా అండ్ నెక్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. ఈ విధంగా నెక్ డౌన్ కొంచెం ఎక్కువ, మనకు నార్మల్ బ్లౌజ్కి ఎంత అయితే సిక్స్ ఇంచెస్ నుంచి సెవెన్ ఇంచెస్ తీసుకుంటామో ఆ విధంగానే ఉండాలి. అలా ఉంటేనే ఆ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నట్టు. నార్మల్గా మనం బోట్ నెక్కు వేసుకున్నట్టయితే వేసుకోవద్దు. ఇక్కడ మనం సంక కరువు అంటే మార్జిన్ నుంచి ఈ విధంగా టూ ఇంచెస్ పై నుంచి ప్రింట్స్ కట్ కూడా నేను డ్రా అంటే ఇక్కడ డ్రా చేసుకున్నాను. ఇదేనండి కటింగ్. దీనికి ఎంత సింపుల్లో చూసారు కదా. మనం ఫ్రంట్ వైపున కొంచెం బ్యాక్ సైడ్ అయితే అండ్ బ్యాక్ సైడ్ కూడా సేమ్ నెక్ మనకు హై నెక్ ఇట్లా వేయమంటే మాత్రం సేమ్ బ్యాక్ పార్ట్ని ఆధారంగా తీసుకొని ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ప్రింట్స్ కట్కి ఇంకా సపరేట్ కట్ చేసుకోలే, కొంచెం కరువు తీసేసుకొని అదే అటాచ్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా పై వైపున కింది వైపున కరువు తీసేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఈ షేప్ వచ్చేసి మనకు ఫ్రంట్ డిజైన్ నెక్ డిజైన్ కదా అన్నట్టు టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. ఇట్లా పైకి ఈ కార్నర్ నుంచి టూ అండ్ హాఫ్ పైకి తీసుకున్నాను ఈ విధంగా. ఇక్కడ మీరు నచ్చిన షేప్ వేసుకోవచ్చు, కాకపోతే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉన్నది ఇదే షేప్ కాబట్టి నేను ఈ షేప్ తీసుకున్నాను.
మనం కుట్టాలనుకున్న
కుట్టాలనుకున్న మోడల్ ఇక్కడ గీసేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, ఆ తర్వాత ఈ షేప్ నుంచి కొంచెం కిందికి రౌండ్ అని దింపేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇదే షేప్ అండి, ఫుల్ ట్రెండింగ్ బ్లౌజ్ ఇదే అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, క్లియర్గా మీకు కనిపించాలని ఫస్ట్ అయితే నేను క్లాత్ పైననే డ్రా చేసి చూపించాను అన్నట్టు మీకు. ఆ తర్వాత ఇట్లా డ్రా చేసుకున్నాక కింది వైపున నేను పేపర్ స్టిక్ పెట్టేసి పేపర్ స్టిక్ నుంచి పైన అచ్చు పడాలి కదా అని చెప్పేసి చిన్న వీల్తోనే దానిపైన డ్రా చేశాను క్లాత్ పైన. కింది వైపున అచ్చు పడ్డది. ఆ తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు వీడియోలో కనిపించట్లేదు కానీ నాకు క్లియర్గానే కనిపిస్తుంది. ఇంకా కింది వైపున అచ్చు పడ్డది కూడా పై ఇంకో సైడ్ కూడా ఈ విధంగా గీసేసి రౌండ్ షేప్ ఇచ్చేసాను పేపర్ స్టిక్కి. ఈ విధంగా మనం డ్రా చేసుకోవాలి. పేపర్ స్టిక్ అయితే కంపల్సరీ యూజ్ చేయాలి దీనికి, ఈ మోడల్కి. ఎందుకంటే మనకు ఒక అక్కడ ఫ్రంట్ వైపున కొంచెం స్టిఫ్నెస్ ఉండాలి కాబట్టి ఈ విధంగా పేపర్ స్టిక్ అనేది యూజ్ చేయాలన్నట్టు. ఆ తర్వాత పేపర్ స్టిక్ అనేది మనం లైనింగ్కి అటాచ్ చేసేస్తున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఐరన్ యూజ్ చేయాలి ఇక్కడ. లేదు అనుకుంటే మీరు లూజ్ కుట్టు పేపర్ని అంటే పేపర్ స్టిక్ మీద ఒకటి లూజ్ కుట్టు రౌండ్ వేసేసిన క్లాత్ ఇటు అటు కదలకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను ఐరనే ఉంది కాబట్టి ఐరన్ యూజ్ చేసేసాను. మీకు చాయిస్ ఎలా ఉంటే అలా మీరు అడ్జస్ట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు కటింగ్లో ఇంకా ఏమైనా అంటే డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ప్లెయిన్ పట్టు, పాటూరి పట్టు అన్నట్టు. ఈ ఫ్యాబ్రిక్తో వాళ్ళు డిజైన్ అనేది చేయించుకుంటున్నారు. ఇంకా చిన్న చిన్న బూటీస్ ఉన్న క్లాత్ కానీ, లేదు అంటే ఇప్పుడు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వస్తున్నాయి కదండి, అది ఏది డిజైన్ చేసుకున్నా మనం ఇప్పుడు పెంక్ కలంకారీ అలాంటి డిజైన్ చేయించుకుంటే చాలా బ్లౌజెస్కి వేసుకోవచ్చు అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. నేను ఓవరాల్ చూపిస్తలేను, ఫ్రంట్ నెక్ ఎలా డిజైన్ చేయి చేసుకోవాలో అదే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ మాత్రమే చూపిస్తున్నాను. బ్లౌజ్ ఓవరల్ ఓవరాల్ స్టిచ్చింగ్ అయితే కాదు. మెయిన్ ఫ్యాబ్రిక్కి మనం ఈ విధంగా ఏదైతే పేపర్ స్టిక్ అటాచ్ చేసుకున్నామో అంటే లైనింగ్కి, అది మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసి మనం ఆల్రెడీ డ్రా చేసుకున్నది క్లియర్గా కనిపిస్తుంది కదా, ఆ డ్రా మీద నుంచే అంటే మనం మార్కింగ్ చేసుకున్న దాని మీద నుంచి ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి అంతే. ఎంత సింపుల్గా చూసారు కదా. నేను కూడా ఇంతకుముందు స్టిచ్చింగ్ చేయను అంటే ఈ మోడల్ ఇంతకుముందు మనం ఏం చేయలేదు అన్నట్టు, అరే చాలా కష్టమేమో అసలు వస్తుందా లేదా మనకు అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏదైనా సరే మనం ఒకసారి చేస్తేనే అది ఎంత ఈజీగా ఎంత కష్టం అనేది మనకు తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ చూసారు కదా, నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా నాకు పే అంటే ఓకే ఈ పిక్ పంపిస్తే నాకు ఐడియా వచ్చేస్తుంది, ఓకే ఈ మోడల్ ఒకటి ఇట్లా స్కాన్ లాగా అయిపోతుంది అన్నట్టు నా మైండ్. ఓకే దాన్ని ఎలా డిజైన్ చేయాలనేది అలా నా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది, ఓకే దీన్ని ఇలా చేద్దాం అనేది. అది ఈ బ్లౌజ్ అనే కాదు ఏదైనా సరే నేను జస్ట్ పిక్ చూసేస్తే ఓకే ఆ మోడల్ దించేస్తాను అంతే ఉంటుంది నాది. ఆ తర్వాత ఇట్లా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాక అక్కడక్కడ కట్ చేయాలండి. అట్లా కట్ వేస్తే మనకు ఉల్టా ఇంచినప్పుడు ఈజీ వస్తుంది అన్నట్టు. ఈ విధంగా ఇక్కడ చూడండి ఆ షేప్ అనేది కరెక్ట్. ఇక్కడ మీరు మనం మీరు ఏదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేటప్పుడు డోరీ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ చాయిస్. బట్ నేను డోరీ తర్వాత, మనం ఫస్ట్ టైం కుడుతున్నాం కదా, డోరీ తర్వాత యాడ్ చేద్దాం అనుకున్నాను. బట్ డోరీ చేసేస్తే ఇంకా లాగడానికి ఈజీ అవుతుంది అన్నట్టు ఆ షేపు. మీరైతే డోరీ యాడ్ చేసుకోండి కొంచెం, అక్కడ కొంచెం ఫస్ట్ మీరు రబ్ చేసుకొని ఆ తర్వాత డోరీ అనేది యాడ్ చేసుకోండి. ఎంత చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఆ తర్వాత మనం already prints part back part అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా, వీటిని కూడా అటాచ్ చేసేసాను నేను ఈ విధంగా. ఇట్లా ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసిన చేసుకున్నాకనే ఫ్రంట్ పార్ట్ అనేది మనము కరువు అనేది తీయాలన్నట్టు. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కరువు కూడా ఫ్రంట్ కరువు కూడా తీసేసాను నేను. బ్లౌజ్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. మనం ప్రింట్స్ పార్ట్ అటాచ్ చేసుకున్నాకనే కరువు తీయాలన్నట్టు. ఈ విధంగా బ్లౌజ్ కరువు కూడా తీసేసాను. అండ్ ఎంత క్యూట్గా ఉందో చూసారు కదా. ఇలా కరువు తీసుకున్నాక మనము and shoulders and back part already ready చేసుకున్నాం కాబట్టి అవి కూడా అటాచ్ చేసేసుకోవడమే. ఇక్కడ మనం పైపింగ్ అయితే సెల్ఫ్ పైపింగ్ అవి అంటే వాడాం బ్యాక్ సైడ్ నెక్కి. ఇంకా ఫ్రంట్ నెక్ మీకు ఓకే అవసరం లేదు అనుకుంటే మీరు పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇలా ప్లెయిన్గానే స్టిచ్చింగ్ అనేది చేసేసాను. బ్యాక్ సైడ్ ఏమో సెల్ఫ్ పైపింగ్ ఇచ్చేసే ఇవి అంటే పైపింగ్ అనేది వేసేసాను అన్నట్టు. ఆ తర్వాత ఈ బ్లౌజ్కి అయితే షార్ట్ హ్యాండ్స్ అయినండి, ఈ విధంగా హ్యాండ్స్ కూడా అటాచ్ చేసేస్తున్నాను. అండ్ మీకైతే చాలా అంటే చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటాను. అండ్ నేను ఇంకా స్లోగా మాట్లాడడానికే ట్రై చేస్తున్నాను, కానీ ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర వచ్చేసరికి అలా వెళ్ళిపోతూ ఉంటుంది అన్నట్టు నా వాయిస్. అండ్ ఈ విధంగా మీరు బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చేసేసుకోండి. అండ్ మీ మీకు ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఇంకా ఏమైనా చిన్న వీడియో అయినా చేయడానికి ట్రై చేస్తాను దీంట్లో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీ పిల్లలకు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ నాకు కానీ మా పాపకు కానీ ఈ బ్లౌజ్ మోడల్ అయితే స్టిచ్చింగ్ చేయాలనుకుంటున్నాను చేయాలనుకుంటున్నాను. యాక్చువల్లీ మొన్నటి వరకు అనుకున్నాను ఓకే సెట్ అవుతుందో లేదో అని. అండ్ మన మనకైతే ఈ బ్లౌజ్ ఆర్డర్ వచ్చింది.
నేను ఇంతకుముందు చేయలేదు రమ్మా అని చెప్పేసి అంటే, లేదు పర్వాలేదు మీరు చేస్తారు, నాకు నమ్మకం ఉంది, మీరు చేసేసేయండి అని చెప్పేసి మనకైతే ఈ బ్లౌజ్ అనేది ఇచ్చిర్రు అన్నట్టు. బట్ వాళ్ళ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి కదా. అండ్ వాళ్ళైతే ఎలా అయితే పిక్ పంపించారో సేమ్ అలాగే వచ్చిందండి బ్లౌజు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అన్నట్టు. ఇలా కొత్త కొత్త డిజైన్ ట్రై చేయడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఈ మోడల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
హలో అండి, అండ్ ఇక్కడ చూస్తా చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఈ మోడల్ నేను ఫస్ట్ టైం కుట్టాను. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా కదా, నాకైతే ఫస్ట్ టైం కుట్టినా పర్ఫెక్ట్గా వచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే చూస్తే తెలుస్తుంది కదా అందుకని చెప్పేసి. అండ్ ఈ విధంగా అన్నట్టు ఫ్రంట్ వైపున ఏమీ పైపింగ్ యాడ్ చేయలేదు. మీరు అవసరం అనుకుంటే ఇక్కడ పైపింగ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా బ్లౌజ్ చూద్దాం ఒకసారి. And short hands plain blouse అన్నట్టు. అండ్ ఇట్లా పెడితేనే కరెక్ట్ అర్థమవుతుంది. అండ్ ఈ విధంగా ఇక్కడ డోరీ ఇచ్చేసాను. ఇది వచ్చేసి మనకు బ్యాక్ సైడ్ ఇలా కట్టుకోవడానికి అన్నట్టు. ఈ షేప్ చూడండి, ఫ్రంట్ వైపున ఇక్కడ ఇంకా ఏదైనా వేరే షేప్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను వాళ్ళు పంపించారు అన్నట్టు, ఈ పిక్ పంపించి నాకు ఇలా డిజైన్ చేయండి అని చెప్పేసి ఇచ్చారు. అందుకని నేను ఈ విధంగా డిజైన్ చేశాను. ఓవరాల్గా బ్లౌజ్ ఇది అన్నట్టు. అండ్ చిన్న షార్ట్ హ్యాండ్స్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. బ్యాక్ రౌండ్ నెక్కే, మీకు కావాలి అనుకుంటే హై నెక్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే వాళ్ళు రౌండ్ నెక్ అడిగారు కాబట్టి రౌండ్ నెక్ అడిగారు కాబట్టి రౌండ్ నెక్, అది కూడా కొంచెం బ్రాడ్గా, నెక్ ఏం జారదు, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఫ్రంట్ వైపు నుంచి మనం బ్యాక్ సైడ్ కట్టుకునేది ఫ్రంట్ వైపున ఇచ్చేసాం కాబట్టి నెక్ జారదు. లోపల నేనైతే పేపర్ స్టిక్ యూజ్ చేశాను. పేపర్ స్టిక్ ఎంతగా యూజ్ అవుతుందో మీకు తెలుస్తుంది కదా, ఈ విధంగా అన్నట్టు. అండ్ మనం ఏమైనా డిజైన్స్ స్టిచ్చింగ్ చేయాలనుకుంటే పేపర్ స్టిక్ అయితే కంపల్సరీ యూజ్ చేయడం. ఇది ఓవరాల్ బ్లౌజ్ నేను ఫస్ట్ టైం కుట్టాను కదా, మీకు కూడా చాలా సింపుల్ అండి. యాక్చువల్లీ మనం కుట్టక ముందు అనుకుంటాము ఓకే వస్తుందో లేదా అని, కానీ చాలా ఈజీ అన్నట్టు. ఫ్రంట్ వైపున ఇట్లా అండ్ ప్రింట్స్ కట్ అండ్ ఈ విధంగా ఎంత బాగా షేప్ వస్తుందో చూసారు కదా, ఇది అన్నట్టు ఓవరాల్ బ్లౌజ్. ఈ బ్లౌజ్ని ఏమంటారు అది కూడా ఐడియా లేదు నాకు, బట్ వాళ్ళు పిక్ పంపేశారు, కుట్టారు. నేను ఒకసారి చూస్తాను ఈ బ్లౌజ్ని ఏమంటారో. ఇది ఓవరాల్ బ్లౌజ్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇది కుట్టించలే డోరీస్, హెమ్మింగ్కి ఇస్తాను కదా అప్పుడు వాళ్ళు కుట్టిస్తారని చెప్పేసి జస్ట్ పిన్ పెట్టి ఇక్కడ ఇట్లా కొంచెం ఏమన్నా డిజైన్ లాగా ఇటు సైడ్ ఇటు సైడ్ బటన్ కుట్టుకున్నా బాగుంటుందని అనిపిస్తుంది నాకైతే. ఓవరాల్ ఇది బ్లౌజ్. ఇంకా దీంట్లో ఏమన్నా చిన్న చిన్న బుట్టీస్ ఉన్న బ్లౌజులు ఈ మోడల్ కుట్టించుకోవాలి, చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ పైన అయితే హైలైట్ కనిపిస్తారు. ఈ దసరా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు ఏమైనా డిజైన్ కుట్టడానికి, ఇప్పుడు పల్లెటూరులో కూడా ఇలాంటి డిజైన్ పిల్లలు అడుగుతున్నారండి, ప్రతి ఒక్కరికి ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి నేను అన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. అండ్ పనికిరాని వీడియోస్ అన్నీ చూస్తారు, కానీ మంచి ఓకే మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంది అనుకుంటే ఆ వీడియో చూడడంలో చూడడంలో తప్పేం లేదు కదా, అందుకని చెప్పేసి చెప్తున్నాను. కొంచెం ఓపికతో చూసి మీరు నేర్చుకోవాలనుకుంటే కొంచెం ఓపికతో చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేసి చూస్తే మాత్రం అర్థం కాదు, అందుకని చెప్పేసి చెప్తున్నాను. నేను కూడా ఇది వీడియో చూసే స్టిచ్చింగ్ చేశాను, ఇక మీకు కూడా చూపించినట్టు అవుతుంది ఎంత ఈజీగా కుట్టుకోవచ్చో అండ్ మీకు కూడా చెప్పినట్టు ఉంటుంది కదా అని చిన్న వీడియో. ఇంకా ఇప్పుడే ఇంత మాట్లాడేస్తే మళ్ళీ ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో లెంత్ చాలా కష్టం అవుతుంది అన్నట్టు, చాలా లెంత్ అవుతుంది వీడియో, అందుకని బాయ్.